రానున్న వేసవి కాలంలో పనులు లేక ఖాళీగా ఉండే వారి కోసం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రజలకు, కూలీలకు ఉపాధి కల్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని జగిత్యాల జిల్లా DRDO రఘువరన్ అన్నారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని వీరపూర్ గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను పరిశీలించారు. కూలీలకు ఏర్పాటు చేసిన వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా DRDO రఘువరన్ దూరదర్శన్తో మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేయాలనుకునేవారు గ్రామ పంచాయతీలో పేరు నమోదు చేసుకుంటే ఏడు రోజుల్లో పని కల్పిస్తామని చెప్పారు. జగిత్యాల జిల్లాలో ప్రతిరోజు ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల మందికి ఉపాధి కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం జిల్లాకు నలభై లక్షల పని దినాలు ప్రభుత్వం కేటాయించడం జరిగిందని, అందులో ముప్పై ఆరు లక్షల పని దినాలు పూర్తి చేశామని, మరో నాలుగు లక్షలు ఇరవై రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి వంద రోజుల పని దినాలు కల్పిస్తామన్నారు.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం భాగంగా మన గ్రామాల్లో ఎవరైతే ఉపాధి హామీ సంబంధించి ఉపాధి కావాలని కోరుకొని వస్తారో వాళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీ ద్వారా జాబ్ కార్డు అందించి గుర్తించిన పనులు మన గ్రామాల్లో ఎక్కడైతే ముఖ్యంగా గుట్టలలో, ఫామ్ పాండ్ ప్లేసెస్లో అక్కడ కూడా తీసుకున్న మన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల దగ్గరికి మన కూలీలని అక్కడికి తరలించి వాళ్ళందరూ కూడా ఆ పనులతో పనులు చేపించి మస్టర్ పేమెంట్ ద్వారా ఆ కూలీలు అందించడం జరుగుతుంది.
మాకు ఈ పని లోపల పని చేసుకుంటా చేరితే ప్రొద్దున ఏడు గంటలకు ఉపాధి పనికి వస్తాము, పది గంటల దాకా చేస్తున్నాము. పోయి ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని బీడీలు కూడా చేస్తాము. ఆ పని పైసలు ఈ పని బీడీలు ఈ ఉపాధి పని పైసలు కలిపి ఎల్ల తీసుకుంటున్నా కుటుంబాన్ని పోషి.